అందరికీ శుభోదయం. పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పురాణ జ్ఞానాన్ని పది మందికి పంచండి. కావున పురాణ శ్రవణం ఛానల్ను ప్రతిరోజు చూస్తూ ఉండండి. ఎన్నో పురాణాలను మీ ముందుకు నేను తీసుకువస్తాను. కావున దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు కార్తీక పురాణంలో ఇరవై ఆరవ అధ్యాయంలో అవతార నిర్ణయం గురించి మీకు వినిపిస్తున్నాను. దుర్వాసుడు చివరకు వైకుంఠం వెళ్ళి విష్ణుమూర్తిని ఈ విధంగా ప్రార్థించడం ప్రారంభించాడు. బ్రాహ్మణ శరణ్య, జగద్రక్షక మధుసూదన, సుదర్శన చక్రం వారి నుంచి నన్ను కాపాడు. ఓ సర్వవ్యాపక, కోటి సూర్య ప్రకాశమానమైన చూడటానికి అలివి కాని నీ సుదర్శన ఆయుధం నన్ను వధించడానికి వస్తుంది. దానిని ఆపు చెయ్యి. నీ భక్తాగ్రగణ్యుడనైన అంబరీషునకు శాపమిచ్చిన పాపాత్ముణ్ణి నేను నిన్ను శరణు వేడుకుంటున్నాను, నన్ను కాపాడుము. పూర్వం భృగు మహర్షి నిన్ను వక్షాన తన్నగా దానిని ఓర్చుకున్నావు. ఆ విధంగా నా తపస్సును క్షమించు అంటూ మొరపెట్టుకున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మందహాసముతో, ఓ మునీంద్ర, బ్రాహ్మణులంటే నాకు ప్రాణం. అందులోని తపశ్శాలిలో గొప్పవాడైన నిన్ను గూర్చి వేరే చెప్పనవసరం లేదు. నీవు సాక్షాత్తు శంకరుడవు. నీవు బ్రహ్మరూపధారివి. నీ ముఖం చాలా భయంకరంగా ఉన్నది. వేల్పులకు, సజ్జనులకు, విప్రులకు, గోవులకు మేలు చేసే నిమిత్తమే నేనెల్లప్పుడూ యుగ యుగాలలోనూ అవతారాలు దాల్చుతుంటాను. ఓ తాపసోత్తమ, నీవు చాలా నీచమైన పని చేశావు. అనవసరంగా అంబరీషునకు శాపమిచ్చావు. అతడు అన్ని ప్రాణులను నిన్ను చూస్తుంటాడు. శత్రువులకు కూడా అపకారం తలపెట్టడు. అటువంటి వానిని నిందించావు. అతడు నిన్ను వేడుకున్నా నీవు శాంతించలేదు. నీ వలన భయపడి అతడి హృదయంలో నన్ను శరణు కోరాడు. నీవు తనకిచ్చిన శాపం నేను ధరించి పది అవతారాలెత్తటానికి నిశ్చయించుకున్నాను. నీవతనికి పది జన్మలెత్తుతావని అన్నమాట కూడా అతనికి వినపడలేదు. నా మీదనే మనస్సుంచి తన శరీరాన్ని కూడా మర్చిపోయాడు. అతని హృదయంలో ఉన్న నేను అతని చెవి రంధ్రము వల్ల అగుదురుగాక అన్న మాటలు విన్నాను. నీ శాపం వృధా కాకూడదు. నా భక్తుని నా భక్తునికి కీడు కలగకూడదు. అందువల్ల నీవిచ్చిన శాపం నాకే అనుకున్నాను. నీవు శాపం ఇవ్వటానికి నోరు తెరవగానే చక్రాన్ని ప్రయోగించాను. దానిని అతడే వారించగల సమర్థుడు. నీవు వెళ్ళి అంబరీషుణ్ణి శరణు కోరుకో అనెను.
నీవు ఇచ్చిన శాపం ప్రకారం మత్స్యావతారం దాల్చి శంభుడనే రాక్షసుని సంహరిస్తాను. కూర్మావతారం దాల్చి మందర పర్వతాన్ని ధరిస్తాను. వరహావతారం పొంది లోకకంటకుడైన హిరణ్యాధ్యక్షుణ్ణి వధిస్తాను. అటు జంతువు ఇటు మనిషి కాకుండా నరసింహావతారమెత్తి హిరణ్యకశిపుని చంపుతాను. వామనావతారమెత్తి బలిచక్రవర్తి గర్వాన్ని అణుచుతాను. పరశురామావతారాన రాజులందరినీ నరుకుతాను. రామావతారాన రావణుని చంపుతాను. రాజార్హత లేని రాజుగా కృష్ణావతారాన పుట్టి పాపాత్ముడైన కంసుని వధిస్తాను. కలియుగంలో పాపాత్ముల్ని మోహింపచేసే నిమిత్తం పాషండ మతబోధనార్థము ఒక గురువునవుతాను. కలియుగంలో బ్రాహ్మణ శత్రువుల్ని చంపటానికి కలి అవతారం ఎత్తుతాను. ఈ విధంగా పది అవతారాలెత్తి నీవిచ్చిన శాపాన్ని సఫలం చేస్తాను. దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందికి పురాణ జ్ఞానాన్ని పంచండి. ఓం నమః శివాయ.